సంగం బ్యారేజీ వద్ద ఇరిగేషన్ ఎస్ఈ దేశ్ నాయక్, పబ్లిక్ హెల్త్ ఈఈ గిరిధర్ బుచ్చిరెడ్డిపాలెం తాగునీటి పథకానికి సంబంధించి ఇంటెక్ వెల్ నిర్మాణానికి స్థల పరిశీలన చేశారు. స్థలం నిర్మాణానికి అనువుగా ఉందా లేదా అని అడిగి తెలుసుకుని నిర్మాణానికి సంబంధించి మ్యాప్ను పరిశీలించారు. ఇంటెక్ వెల్ నిర్మాణం పూర్తయితే బుచ్చికి నిరంతరాయంగా తాగునీరు అందించవచ్చని అన్నారు. జిల్లాలో గతంలో O&M కింద మంజూరై ఆగిన కాలువ పూడికతీత పనులు ప్రారంభించి సాగునీటి సరఫరా సవ్యంగా సాగేలా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. లస్కర్లను నియామకం చేసుకునేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని, ప్రభుత్వం నుండి అనుమతులు రాగానే లస్కర్ల నియామకం చేపడతామని పేర్కొన్నారు. గతంలో పెండింగ్లో ఉన్న లస్కర్ల జీతాలు సైతం చెల్లిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో public health DE Janakirama Reddy, AE Jeevan, irrigation DE Penchalaiah, AE Vinay, contractor Anand తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ రావడం ముఖ్య కారణము బుచ్చి పట్టణానికి మనము త్రాగునీటి అవసరాల కోసము ఇంటేక్ వెల్ కన్స్ట్రక్షన్ పాయింట్ని లొకేషన్ ఫైనలైజ్ చేయడం కోసము public health department, irrigation department వాళ్ళు అందరూ కలిసి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. లొకేషన్ ఈ ప్లేస్ లొకేషనే ఫైనలైజ్ చేశారు. వాళ్ళు అడిగారు టెక్నికల్గా ఇది వయబుల్ అవుతుందని. దానివల్ల ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఉండే పరిస్థితులంతా మనం పరిశీలించి మాకు ఎటువంటి అబ్స్ట్రక్షన్ లేని ప్లేస్లో ఫైనలైజ్ చేయమని మా జేఈడీలు కూడా చెప్పడం జరిగింది. అది కంప్లీట్ అయిపోతే వర్క్ ఎస్పెషల్లీ బుచ్చి పట్టణానికి నిరంతరాయంగా త్రాగునీటి అవసరాలు తీర్చడానికి ఈ స్కీమ్ ఉపయోగపడుతుంది. First, second crop almost all complete అయిపోయింది. ఇది అంటే రబీ క్రాప్. ఇప్పుడు నెక్స్ట్ క్రాప్ వేయడానికి మేము O&M works కూడా 31/5/2025లో O&M works sanction అయ్యి ఆ టయానికి కెనాల్లో నీళ్లు ఉండడం వల్ల మేము పనులు చేయలేకపోయినాము. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ క్రాప్ అయిపోయింది కాబట్టి కెనాల్లో వాటర్ బంద్ చేసి ఎక్కడెక్కడ వర్క్స్ శాంక్షన్ అయినాయి అవన్నీ యుద్ధ ప్రాతిపదికగా ఒక నెల రోజుల లోపల పూర్తి చేయమని ఫీల్డ్ అధికారులందరికీ మనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది కంప్లీట్ అయిపోతే రెండవది మనం రెండో క్రాప్ వేయడానికి పుష్కలంగా నీళ్లు ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం రెండో క్రాప్ కూడా పూర్తి స్థాయిలో మనము పండించడానికి అన్ని అవకాశాలు ఉంటాయి. O&M works అందాజుగా 14 కోట్లతో శాంక్షన్ అయింది. పెన్నా డెల్టా కింద ఉండే దానిలో ఆల్మోస్ట్ ఆల్ కవర్ అయ్యి డీసిల్టేషను, తర్వాత వాటర్ హైసింత్, ఎక్కడైనా బ్యాంక్ స్ట్రెంథనింగ్ చేసుకోవడాలు, నీళ్లు పోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకోవడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాము. లస్కర్స్ అవుట్ సోర్సింగ్ కూడా మనం ప్రభుత్వం దృష్టికి టైం టు టైం తీసుకుని పోతున్నాము. సుమారుగా 3 నెలల వాళ్ళ జీతాలు ఇచ్చాము. 2 నెలల జీతాలు కూడా ఎల్ఓసి మొన్నే వచ్చింది. అవి కూడా మేము క్లియర్ చేసేసి అంతకుముందు ఎవరైతే పని చేశారో వాళ్ళందరికీ జీతాలు ఇచ్చేస్తున్నాం. రకంగా మిగతా వాళ్ళు 3 స్పెల్స్ మనము ఈ కంటిన్యూషన్ ప్రపోజల్స్ లస్కర్స్ కోసం మనము ప్రభుత్వాన్ని నివేదిక పంపించాము. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా కలెక్టర్ గారు కూడా గవర్నమెంట్ దృష్టి తీసుకుని పోయారు. ఐఏబి మీటింగ్లో కూడా మనము లస్కర్లని కంటిన్యూషన్ తీసుకోవాలని ఐఏబి మీటింగ్లో ఉన్న honourable MLAs, honourable ministers, honourable ఎంపీ, ఎమ్మెల్సీ అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానించి మనం ప్రభుత్వాన్ని నివేదిక పంపించాము. ఆ రిజల్యూషన్నే ప్రభుత్వం తీసుకొని పోయి ఎంగేజింగ్ లస్కర్ చాలా అవసరం అని చెప్పి మేము చెప్పాము. అది కూడా వాళ్ళు కరస్పాండెన్స్ జరుగుతుంది. 90% అప్రూవల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది వస్తే మనము వీళ్ళు కూడా ఆ పీరియడ్ కూడా ఎవరైతే పనిచేశారో వాళ్ళకు కూడా జీతభత్యాలు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.